Hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటనేవి ఈ వీడియోలో మనం చూద్దాం ఫ్రెండ్స్. ఓకే, ఇప్పటివరకు మన వీడియోని ఎవరైతే రెగ్యులర్గా ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయండి. ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ ఈరోజు అప్డేట్ చూసుకున్నట్లయితే మెయిన్గా ఇక్కడ సివిల్ సర్వీసెస్ పరీక్ష దరఖాస్తు గడువు పొడిగింపు అన్నమాట. సివిల్ సర్వీసెస్ పరీక్ష దరఖాస్తు గడువు పొడిగింపు. సో చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సివిల్ సర్వీసెస్ ప్రిలిమినరీ పరీక్షకు దరఖాస్తు చేసుకునే గడువును యూపీఎస్సి ఈ నెల 18 వరకు పొడిగించింది. తొలుత ఈ నెల 11న సాయంత్రం 6 గంటల వరకు గడువు ఉండగా దానిని తాజాగా పొడిగించారు. ఇందుగల కారణాలను కమిషన్ వివరించలేదు. తమ దరఖాస్తులో ఏమైనా సవరణలు చేసుకునే అభ్యర్థుల కోసం వెబ్సైట్లో ఒక కరెక్షన్ విండోను ఈ నెల 19 నుంచి 25వ తేదీ వరకు తెరిచి ఉంచుతారు. ఎవరైతే గ్రూప్ 1 ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళకు ఇది ఒక శుభసూచకంగా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్, ఎందుకంటే గడువు అనేది పొడిగించడం జరిగింది ఇక్కడ. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, జూన్ 6న లాసెట్, అదేవిధంగా పీజీఎల్ సెట్ మే 12న ఈసీఈటీ పరీక్ష ఉన్నత మండలి షెడ్యూల్ రిలీజ్ అన్నమాట. లాసెట్ అనేది జూన్ 6 తారీఖు నుంచి ఇక్కడ ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూద్దాం ఒకసారి. ఇక్కడ చూడండి, మార్చి 1 నుంచి లాసెట్ దరఖాస్తులు ఈ సెట్కు, అదేవిధంగా మార్చి 3 నుంచి ప్రారంభం అన్నమాట. అయితే లాసెట్ మార్చి 1 నుంచి, ఈ సెట్కు మార్చి 3 నుంచి ఆన్లైన్ దరఖాస్తుల స్వీకరణ ప్రారంభమవుతుంది. ఈ మేరకు ఉమ్మడి ప్రవేశ పరీక్షల కమిటీ శనివారం ఖరారు చేసింది. రాష్ట్ర ఉన్నత విద్యామండలి కార్యాలయంలో సెట్ కమిటీ సమావేశాలను శనివారం నిర్వహించారు. ఇంటర్ విద్యార్హతపై 5 ఏళ్ల ఎల్ఎల్బి, డిగ్రీ విర్హతపై 3 ఏళ్ల ఎల్ఎల్బి, అదేవిధంగా ఎల్ఎల్బి పూర్తయిన వారికి 2 ఏళ్ల ఎల్ఎల్ఎం కోర్సుల్లో ప్రవేశానికి లాసెట్ నిర్వహిస్తారు. ఈసారి పీజీ లాసెట్ ప్రవేశ పరీక్షల్లో స్వల్పంగా సిలబస్ మార్చినట్లు తెలిపారు. పాలిటెక్నిక్ డిప్లొమా, బిఎస్సి గణితం అదేవిధంగా పూర్తి చేసిన వారు లెటర్ ఎంట్రీ ద్వారా బీటెక్, బీ ఫార్మసీ కోర్సుల్లో నేరుగా రెండో ఏడాదిలో చేరేందుకు ఈ సెట్ నిర్వహిస్తారన్నమాట. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, సమావేశంలో ఉన్నత విద్యామండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షులు పురుషోత్తం మహమ్మద్, అదేవిధంగా కార్యదర్శి Sriram Venkatesh, OUVC Kumar, LAWCET convener Vijayalakshmi, ECET convener చంద్రశేఖర్లు పాల్గొన్నారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ప్రవేశ పరీక్షల దరఖాస్తు షెడ్యూల్ అన్నమాట ఇది. నోటిఫికేషన్ తేదీ వచ్చేసి ఈ నెల 25న ఉండడం జరుగుతుంది. ఈ నెల 25 ఈ సెట్ అనమాట, లా సెట్కి సంబంధించి. దరఖాస్తు ప్రారంభం లా సెట్ మార్చి 1, ఇది ఈ సెట్ వచ్చేసి మార్చి 3. ఆలస్య రుసుం లేదా గడువుతో ఉన్నటువంటి రుసుం చూసుకున్నట్లయితే ఏప్రిల్ 15, ఇదేమో ఏప్రిల్ 19. పరీక్ష తేదీలో జూన్ 6, మే 12న ఉండడం జరుగుతుంది. ఎవరైతే లా సెట్ రాయాలనుకుంటున్నారో వాళ్ళు ఏ అయితే ఈ డేట్స్ ఉన్నాయో నోట్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే సో ఇక్కడ మహిళల క్రికెట్ ప్రపంచ కప్ మనదే అనేటటువంటి ఆర్టికల్తో కరెంట్ అఫైర్స్ రావడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, ఏదైతే ఈ పీడిఎఫ్ కానీ సో ఇక్కడ ఉన్నటువంటి పేపర్ క్లిప్స్ అప్డేట్స్ ఉన్నాయో అవి నేను మన యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీ దాంట్లో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్, చూసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఎస్ ఇప్పుడే చూసాము జూన్ 6న లా సెట్ అనేది పీజీఎల్ సెట్ అనేది ఉండడం జరుగుతుందని. అదేవిధంగా ఇంటర్ ఇంగ్లీష్ పేపర్లో మార్పులు అంటే పరీక్షలకు నెల రోజులే సమయం అన్నమాట. ఆందోళనలో ఇంటర్ విద్యార్థులు, ప్రభుత్వ కాలేజీల విద్యార్థులకు తీవ్ర నష్టం, ఇంటర్ బోర్డు తీరుపై విమర్శలు, అవగాహన కల్పించామని ఇంటర్మీడియట్ బోర్డు వెల్లడించింది అనమాట. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఎస్ ఒకసారి చూద్దాం. అవగాహన కల్పించాం ఇంటర్ బోర్డు. ఇక్కడ ఇంగ్లీష్ పరీక్ష ప్రశ్నపత్రం విధానంలో మార్పులపై అన్ని కళాశాలల విద్యార్థులకు, అధ్యాపకులకు పూర్తి అవగాహన కల్పించామని ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు వెల్లడించారు. విద్యార్థులపై ఎలాంటి ఒత్తిడి కలగకుండా జిల్లా స్థాయిలో అధికారులకు, అదేవిధంగా కళాశాల యాజమాన్యాలకు ఎప్పటికప్పుడు అవగాహన కల్పించామన్నారు. విద్యార్థులు ఎలాంటి భయాందోళనకు గురి కాకుండా నిర్భయంగా పరీక్షకు సన్నద్ధం కావాలని బోర్డు అధికారులు తెలిపారు. ఓకే ఫ్రెండ్స్, చూసుకోండి ఒకసారి ఇంటర్మీడియట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే నిత్యాకు రజితం అనేది రావడం జరిగింది ఫ్రెండ్స్. ఒకసారి చూద్దాం ఇక్కడ.
ఎస్ చూడండి, ఇక్కడ జాతీయ క్రీడల్లో 7కు చేరిన తెలంగాణ పతకాలు. ఇక్కడ జాతీయ క్రీడలకు సంబంధించినటువంటి దాంట్లో ఇక్కడ నిత్యకు రజతం రావడం జరిగింది ఫ్రెండ్స్. ఉత్తరాఖండ్లో జరుగుతున్న 38వ జాతీయ క్రీడల్లో, అంటే ఇక్కడ ఎన్నో జాతీయ క్రీడ అన్నమాట ఇది 38. ఓకే, 38. అయితే ఇక్కడ ఉత్తరాఖండ్లో ఎక్కడ జరుగుతుందంటే ఉత్తరాఖండ్లో జరుగుతుంది అనమాట. అయితే తెలంగాణకు మరో పతకం దక్కింది. మహిళ ఓకే స్ప్రింటర్ గండే నిత్య ఇక్కడ 100 అంటే 100 మీటర్ల రేసులో రజత పతకం దక్కించుకుంది. అదేవిధంగా శనివారం జరిగిన ఈవెంట్లో ఆమె 11.79 సెకండ్లలో రేసును ముగించి రెండో స్థానంలో నిలిచింది. అయితే నిత్య త్రుటిలో స్వర్ణ పతకాన్ని కోల్పోయింది. మహారాష్ట్రకు చెందిన సుదేష్ణ శివశంకర్ 11.76 సెకండ్లతో గోల్డ్ మెడల్ సాధించింది. అదేవిధంగా ఇక్కడ తమిళనాడు చెందినటువంటి అథ్లెట్ గిరిధరి 11.8 సెకండ్ల కాంస్యం గెలుచుకుందనమాట. సో ఇవి జాతీయ క్రీడలకు సంబంధించినటువంటి అప్డేట్ ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మే 4న నీట్ యూజీ పరీక్ష, జూన్ 14 లోపు ఫలితాలు అన్నమాట. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ NTA అధికారికంగా నీట్ యూజీ 2025 పరీక్షల తేదీని వెల్లడించిందనమాట. మే 4వ తేదీన ఈ మెడికల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ నిర్వహిస్తామని తెలిపింది. ఫిబ్రవరి 7 నుంచి మార్చి 7 వరకు అప్లికేషన్లు స్వీకరిస్తున్నట్టు వివరించింది. NTA వెబ్సైట్లో ఆశావాహులు దరఖాస్తులు చేసుకోవచ్చు. అడ్మిట్ కార్డులు మే 1 లోపు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. ఇంకా కౌన్సిలింగ్ ప్రక్రియ జూలైలో మొదలు కానుంది. ఫలితాలు జూన్ 14 లోపే వెలువడే ఛాన్స్ ఉంది. నీట్ యూజీ 2025 చుట్టూ ప్రపంచంలో ఓకే ఉన్న వదంతులకు ఫుల్ స్టాప్ పడింది. ఈసారి పరీక్ష పెన్ పేపర్ ఫార్మాట్లోనే ఉంటుందని, మల్టిపుల్ షిఫ్ట్లు, ఆన్లైన్ టెస్టింగ్ అంటూ వచ్చిన వార్తలు అవాస్తవాలే. అయితే ఎగ్జామ్ ప్యాటర్న్ కొంత మారింది. ఆప్షనల్ క్వశ్చన్స్ను తొలగించి మొత్తం ప్రశ్నల సంఖ్యను 200 నుంచి 180కు కుదించారు. పరీక్ష సమయాన్ని 200 నిమిషాల నుంచి 180 నిమిషాలకు తగ్గించారు. ఓకే ఫ్రెండ్స్, ఇది చూసుకోండి ఒకసారి.
ఎస్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, డిప్యూటీ ఈఓ పోస్టులను గ్రూప్ 1లో కలపొద్దు. ఇక్కడ చూసినట్లయితే పాఠశాల విద్యా వ్యవస్థలో ఎగ్జామ్ ద్వారా డైరెక్ట్గా రిక్రూట్మెంట్ చేయబడే అత్యుత్తమమైన పోస్టు డిప్యూటీ ఈఓ. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2009లో ఈ పోస్టులు చివరిసారిగా నింపారన్నమాట. అయితే తదుపరి ఆ పోస్టులు ఊసే లేదు. ప్రస్తుతం జిల్లా విద్యాధికారులే ఇక్కడ జిల్లాలోని మొత్తం పాఠశాల పరిపాలనా బాధ్యతను చూసుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా డిప్యూటీ ఈఓ పోస్టులను నింపలేదు. 2019లో జిల్లాల పునర్విభజన జరిగింది. అప్పుడు జిల్లాల సంఖ్య పెరగడంతో ప్రభుత్వ డైట్, బిఎడ్ కళాశాల అధ్యాపకులకు ఎస్సీఈఆర్టీ ప్రొఫెసర్లను అదేవిధంగా ఇన్ఛార్జ్ జిల్లా అధికారులుగా నియమించింది. అయితే నియమించి సరిపెట్టారనమాట. ఇప్పుడు 21 జిల్లా విద్యా అధికారులు అదేవిధంగా ఎఫ్ఏసిలుగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. అయితే పోస్టులకు 24 ఉప విద్యాశాఖ అధికారుల పోస్టుల భర్తీకి 2022 నవంబర్ 12న ఆర్థిక శాఖ అనుమతి ఇచ్చిన ఇప్పటికీ వాటి భర్తీ చేయకపోవడం గమనార్హం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ డిప్యూటీ ఈఓ పోస్టులకు సంబంధించినటువంటి అప్డేట్ అనేది రావడం జరిగింది. నెక్స్ట్ ఎస్, ఇక్కడ చూడండి friends, flash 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 news అనమాట. ఇక్కడ తెలంగాణలో స్థానిక ఎన్నికలు, గ్రామ పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల తేదీ 10/2/2025 అనమాట. ఓకే, సో ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి ఫ్రెండ్స్, 24వ తారీఖున మొదటి విడత ఎన్నికలు ఉంటాయి. 3వ తేదీ అంటే మార్చి 3న రెండవ విడత ఎన్నికలు ఉండడం జరుగుతుంది. మార్చి 10న మూడవ విడత ఎన్నికలు ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మార్చి 21 నుంచి 10వ తరగతికి సంబంధించినటువంటి పరీక్షలు ప్రారంభమవుతాయి. ఎస్, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొత్త కొలువులకు మార్గం సుగమం. ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగ నియామకాల ప్రక్రియకు సంబంధించిన నోటిఫికేషన్ల విడుదలకు అడ్డంకులు తొలగిపోయాయి. వర్గీకరణ ఉత్తర్వులు వెలువడ్డాక కొత్తగా ఉద్యోగ ప్రకటనలు జారీ చేసేందుకు వీలుంటుంది. ఎస్, ఇక్కడ చూడండి, ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ నోటిఫికేషన్ల జారీకి తొలగిన అడ్డంకులు, ప్రభుత్వానికి అందిన ఎస్సీ వర్గీకరణ వన్ మెన్ కమిషన్ సిఫారసులు, త్వరలో వర్గీకరణకు సంబంధించిన ఉత్తర్వులు జారీ అయ్యే అవకాశం, అనంతరం ఉద్యోగ ప్రకటనకు ఛాన్స్. ఇక్కడ చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగ నియామకాల ప్రక్రియకు సంబంధించిన నోటిఫికేషన్ల విడుదలకు అడ్డంకులు తొలగిపోయాయి. ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ పెండింగ్లో ఉండడంతో గత కొన్ని నెలలుగా కొత్తగా ఉద్యోగ ప్రకటనలు వెలువడలేదు. సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా ఎస్సీ వర్గీకరణ కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా నియమించిన జస్టిస్ సమీస్ అఖ్తర్ ఇక్కడ ఏకసభ్య కమిషన్ ఇటీవల రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక సమర్పించిన సంగతి తెలిసిందే. ఈ నివేదికలోని వివరాలతో కూడిన ప్రకటనను రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టగా ఉభయ సభలు ఆమోదం తెలిపాయి. కాగా వర్గీకరణకు సంబంధించిన ఉత్తర్వులు వెలువడిన తర్వాత కొత్తగా ఉద్యోగ ప్రకటనలు జారీ చేసేందుకు వీలుంటుంది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఉత్తర్వుల రూపకల్పనపై కసరత్తు. ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన ఉత్తర్వుల రూపకల్పనపై ప్రభుత్వ యంత్రాంగం కసరత్తు చేస్తుంది. ఎలాంటి న్యాయపరమైన చిక్కులు తలెత్తకుండా ఉండేలా జాగ్రత్తగా తీసుకుంటుంది. ఇందులో భాగంగా న్యాయ నిపుణుల సలహాలు తీసుకోవడంతో పాటు ఉన్నతాధికారులతో ఎస్సీ అభివృద్ధి శాఖ అధికారులు సమీక్షలు నిర్వహిస్తున్నారు. దాదాపు 2 రోజులుగా ఈ అంశంపై అధికారులు ఇక్కడ దృష్టి సారించారు. అయితే వీలైనంత త్వరగా ప్రతిపాదనలు రూపొందించి రాష్ట్ర ప్రభుత్వానికి నివేదించేలా చర్యలు వేగవంతం చేశారు. జస్టిస్ సమీస్ అఖ్తర్ కమిషన్ 2021 జనగణన ఆధారంగా రాష్ట్రంలోని ఎస్సీ కేటగిరీలో 59 కులాలను 3 గ్రూపులుగా వర్గీకరించాలని సూచించింది. గ్రూప్ 1లో 15 కులాలు, గ్రూప్ 2లో 18 కులాలు, గ్రూప్ 3లో 26 కులాలను చేర్చాలని సూచించింది. 4 సిఫారసులు చేయగా ఇందులో మూడింటికి ఆమోదం తెలిపిన రాష్ట్ర ప్రభుత్వం ఒక సిఫారసును మాత్రం తిరస్కరించింది. ఉద్యోగ నియామకాల్లో క్రమపద్ధతిని అనుసరించేందుకు ప్రాధాన్యత నమూనాను కూడా రూపొందించింది. గ్రూప్ 1లో నోటిఫై చేసి అదేవిధంగా భర్తీ చేయని ఖాళీలను తదుపరి ప్రాధాన్యత గ్రూపుల్లో అంటే గ్రూప్ 2లో భర్తీ చేయాలి. అయితే నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఇందులో భర్తీ చేయని ఖాళీలను గ్రూప్ 3లో భర్తీ చేయాలని, అది గ్రూపుల్లో తగిన అభ్యర్థులు అందుబాటులో లేకుంటే ఆ పోస్టులను క్యారీ ఫార్వర్డ్ చేయాలని స్పష్టం చేసింది. ఉద్యోగ నియామకాల్లో వారికి కేటాయించిన గ్రూపుల వారి రిజర్వేషన్లకు రోస్టర్ పాయింట్ల నెంబర్లను కూడా కమిషన్ సిఫారసు చేసిందనమాట. ఇక్కడ గ్రూపులు అనేవి 3 గ్రూపులుగా విభజించడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే సంబంధించి నిర్దేశించిన రోస్టర్ పాయింట్లు నెంబర్లు ఇలా ఉన్నాయన్నమాట. ఓకే, ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్ ఇది. ఎస్, ఇక్కడ చూసుకున్నట్లయితే 10 రోజుల్లో గ్రూప్ 1 ఫలితాలు అని రావడం జరిగింది మనకి. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఎస్, ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో 563 గ్రూప్ 1 పోస్టుల భర్తీకి నిర్వహించిన ప్రధాన అంటే ఇక్కడ పరీక్షల జవాబు పత్రాల మూల్యాంకనం ముగిసింది. అభ్యర్థులు సాధించిన మార్కుల ఆధారంగా 1:2 నిష్పత్తిలో మెరిట్ జాబితా వెల్లడికి టీజీపీఎస్సీ తుది పరిశీలన కొనసాగిస్తుంది. వారం 10 రోజుల్లో ఫలితాలు వెల్లడించే అవకాశాలున్నాయి. అనంతరం ఆయా అభ్యర్థులు ధృవీకరణ పత్రాల పరిశీలన ఉంటుంది. గ్రూప్ 1 ప్రధాన పరీక్షలకు 21,093 మంది హాజరయ్యారు. ఓకే, సో అయితే దీని ప్రకారం ఒక్కో పోస్టుకు దాదాపు 38 మంది పోటీ పడుతున్నారు. ఎస్, ఓకే ఫ్రెండ్స్, మీకు గనక ప్రతిరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కానీ, అదేవిధంగా ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ కానీ, అదే టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి లేటెస్ట్ క్లాసులు కానీ కావాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మన వీడియోని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను మీకు అంత నమ్మకాన్ని ఇవ్వగలననే నమ్మకం నాకు ఉందన్నమాట. సో మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఏంటంటే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసిన తర్వాత పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేను చేసేటటువంటి ప్రతి నోటిఫికేషన్ కూడా మీకు ముందుగా రావడం జరుగుతుంది. Okay friends, thank you, have a nice day.